అండి, నా పేరు DrVivekAthunoori, MD consultant physician, KashviHospitals, Vizianagaram. ఇవాళ నుంచి నెక్స్ట్ ఫ్యూ వీడియోస్ మనం ఒక series of videos myths and facts గురించి మాట్లాడతానండి. ఈచ్ వీడియో కొన్ని కొన్ని మిత్స్, దాని యాక్చువల్ ఫ్యాక్ట్స్ ఏంటి, ట్రూత్స్ ఏంటి, వాటి గురించి వివరిస్తాను. సో ఇవాళ వీడియో వచ్చేవాటికి మనం స్టార్టింగ్ ఈ సీజన్ లో, ఈ వింటర్ సీజన్ లో, చలికాలంలో మనం చూసేది ముఖ్యంగా జలుబు, జ్వరం, దగ్గు. సో దీనికి సంబంధించి ఈ టాపిక్ సంబంధించిన ఫస్ట్ మిత్ ఏంటి అంటే, మావాడు చన్నీళ్ళలో స్నానం చేశాడు, లేకపోతే చల్లగాలిలో రాత్రంతా తిరిగాడు, అందుకనే తర్వాత రోజు జ్వరము, జలుబు, దగ్గు వచ్చినాయి అనండి. ఇది మిత్ నెంబర్ 1. సో దానికి ఆన్సర్ ఏంటి అంటే, ట్రూత్ ఏంటి అంటే, చల్లగాలిలో తిరగడం వల్ల లేకపోతే చన్నీళ్ళతో స్నానం చేయడం వల్ల జ్వరం రాదండి. ఆ చలి గాలిలో ఉండే వైరస్, ఓకే, ఇన్ఫ్లూ వైరస్ అని అంటాము, రెస్పిరేటరీ RSV virus అంటాం. ఆ వైరస్ తిరుగుతూ ఉంటది ఆ గాలిలో. సో యూజువల్ గా ఈ వింటర్ క్లైమేట్స్ లోనే ఎందుకు మనకి జలుబు దగ్గులు వస్తాయంటే, యూజువల్ గా వైరస్లు హాట్ టెంపరేచర్స్ లో బతకలేదు. ఈ వింటర్ క్లైమేట్స్ లో వచ్చేపటికి దాని చుట్టూ గోడని గట్టిపరుచుకుంటది. హ్యూమిడిటీ తక్కువ ఉండడం వల్ల ఈ లో టెంపరేచర్స్ లో వైరస్ ఎక్కువ కాలం బతకగలదు.